తెలంగాణలో అధికారంలోకి వచ్చిన నాటి నుండి కాంగ్రెస్ సర్కార్ ఎడ్యుకేషన్ పై స్పెషల్ ఫోకస్ పెట్టింది. విద్యారంగంలో విప్లవాత్మక మార్పులు తీసుకొచ్చేందుకు నడుం బిగించింది. ప్రీ ప్రైమరీ నుంచి సాంకేతిక విద్య, యూనివర్సిటీ స్థాయి విద్య వరకు నూతన విద్యా విధానాన్ని రూపొందించేందుకు తెలంగాణ విద్యా కమిషన్ ను ఏర్పాటు చేసింది. దీనికి రిటైర్డ్ ఐఏఎస్ అధికారి ఆకునూరి మురళి గారిని చైర్మన్ గా నియమించింది. ఈ కమిషన్ రాష్ట్రంలోని విద్యా సంస్థలను క్షుణ్ణంగా స్టడీ చేసి ఒక రిపోర్టు సమర్పించింది. ఈ రిపోర్ట్ ఆధారంగా గౌరవ సీఎం శ్రీ రేవంత్ రెడ్డి గారు విద్యా వ్యవస్థలో ప్రక్షాళన మొదలుపెట్టారు. ఈ ఏడాది బడ్జెట్ లో విద్యారంగానికి ఇరవై మూడు వేల నూట ఎనిమిది కోట్ల రూపాయలను ప్రభుత్వం కేటాయించింది. గత ఏడాది బడ్జెట్ తో పోలిస్తే ఈసారి విద్యారంగానికి ఒక వెయ్యి ఎనిమిది వందల పదహారు కోట్లు ఎక్కువగా కేటాయింపులు చేశారు. ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీలు, ఇతర సామాజిక వర్గాల విద్యార్థులందరికీ ఒకే ఆవరణలో అంతర్జాతీయ ప్రమాణాలతో కూడిన నాణ్యమైన విద్యను అందించేందుకు ఇంటిగ్రేటెడ్ రెసిడెన్షియల్ స్కూల్స్ ని ఏర్పాటు చేస్తున్నారు. మొత్తంగా నూట ఐదు పాఠశాలల నిర్మాణానికి ఇరవై ఒక్క వేల కోట్లు ఖర్చు చేయాలని ప్రభుత్వం లక్ష్యంగా పెట్టుకుంది. యాభై ఐదు నియోజకవర్గాల్లో పదకొండు వేల కోట్లతో పాఠశాలల నిర్మాణానికి అనుమతి కూడా ఇచ్చింది. ఒక్కొక్క పాఠశాలకు రెండు వందల కోట్ల రూపాయలు కేటాయించింది. రెండు వేల ఇరవై నాలుగు అక్టోబర్లో ఇరవై ఎనిమిది నియోజకవర్గాల్లో ఈ పాఠశాలలకు శంకుస్థాపన చేశారు. ప్రభుత్వ బడుల్లో, ప్రభుత్వ జూనియర్ కాలేజీల్లో ఖాళీగా ఉన్న ఉపాధ్యాయ, అధ్యాపక పోస్టులను భర్తీ చేసింది. ఓపెనింగ్ రోజునే గవర్నమెంట్ స్కూల్స్ విద్యార్థులకు text books, note books, uniforms అందజేసింది. విద్యార్థులకు ఎటువంటి లోటుపాట్లు లేకుండా చూసి అకాడమిక్ ఇయర్ పూర్తిగా సాఫీగా సాగేలాగా అన్ని ఏర్పాట్లు ఘనంగా చేసింది. విద్యారంగంపై గౌరవ సీఎం శ్రీ రేవంత్ రెడ్డి గారు ఎప్పటికప్పుడు నిరంతరం పర్యవేక్షిస్తున్నారు. టెన్త్ క్లాస్ పాస్ అయిన ప్రతి ఒక్క విద్యార్థి తప్పనిసరిగా ఇంటర్మీడియట్ పూర్తి చేసేలాగా చూడాలని అధికారులకు దిశానిర్దేశం చేశారు. ఇంటర్మీడియట్ లో డ్రాప్ అవుట్స్ ని పూర్తిగా తగ్గించేందుకు ఇతర రాష్ట్రాల్లో అమలవుతున్న తొమ్మిది నుంచి పన్నెండు తరగతుల విద్యా విధానాన్ని స్టడీ చేయాలంటూ కూడా సూచించారు. ఆ విధానాన్ని ఇక్కడ ఎలా అమలు చేయవచ్చో పరిశీలించాలని తెలిపారు. ఈ విషయంలో విద్యా కమిషన్, ఆ విభాగంలో పనిచేసే ఎన్జీఓలు, పౌర సమాజం సూచనలు, సలహాలను పరిగణలోకి తీసుకోవాలని సీఎం రేవంత్ రెడ్డి గారు అధికారులకు దిశానిర్దేశం చేశారు. ఇంటర్మీడియట్ విద్య మెరుగుకు మరి అన్ని దశల్లోనూ చర్చించి శాసనసభలో కూడా చర్చకు పెడతామని స్పష్టం చేశారు. Young India integrated residential schools నమూనాలను గౌరవ సీఎం శ్రీ రేవంత్ రెడ్డి గారు స్వయంగా పరిశీలించారు. పాఠశాలల నిర్మాణం, ఇతర ప్రక్రియలను వేగవంతంగా చేయాలని, నిర్మాణాల ప్రగతిపై ప్రతి వారం తనకు నివేదిక సమర్పించాలని సీఎం రేవంత్ రెడ్డి గారు అధికారులకు ఆదేశాలు జారీ చేశారు. విద్యార్థుల్లో దేశభక్తిని పెంపొందించేందుకు ప్రతి పాఠశాల ఆవరణలోనూ భారీ జాతీయ జెండాను ఏర్పాటు చేయాలని నిర్ణయించారు. ప్రతి నియోజకవర్గంలోనూ బాయ్స్ కొకటి, గర్ల్స్ కొకటి యంగ్ ఇండియా రెసిడెన్షియల్ స్కూల్స్ నిర్మాణాలను చేపట్టాలని డిసైడ్ అయ్యారు.
ఇప్పటికే ఒక్కొక్క పాఠశాలకు సంబంధించి స్థల సేకరణ పూర్తయినందున రెండవ పాఠశాలకు సంబంధించిన స్థల గుర్తింపు, సేకరణ ప్రక్రియపై దృష్టి సారించాలని సీఎం రేవంత్ రెడ్డి గారు అధికారులకు దిశానిర్దేశం చేశారు. వీరనారి చాకలి ఐలమ్మ మహిళా విశ్వవిద్యాలయ నిర్మాణ నమూనాను గౌరవ సీఎం శ్రీ రేవంత్ రెడ్డి గారు స్వయంగా పరిశీలించారు. సాధ్యమైనంత త్వరగా టెండర్ల ప్రక్రియను పూర్తి చేయాలని అధికారులకు ఆదేశాలు జారీ చేశారు. రాష్ట్ర ఆవిర్భావం తర్వాత రెండు వేల ఇరవై మూడు వరకు ఏర్పాటైన పద్దెనిమిది ప్రభుత్వ జూనియర్ కాలేజీల్లో రెండు వందల డెబ్బై మూడు లెక్చరర్ పోస్టులకు తెలంగాణ కాంగ్రెస్ సర్కార్ ఎట్టకేలకు గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది. ప్రభుత్వ కాలేజీల అన్నింటిలోనూ ఉచిత ఇంటర్నెట్ సౌకర్యంతో పాటు టీవీలు మంజూరు చేసేందుకు నిర్ణయించింది. ఇలా విద్యారంగంలో సమూల మార్పులు తీసుకొచ్చి విద్యార్థుల భవిష్యత్తుకు తెలంగాణ కాంగ్రెస్ సర్కార్ బంగారు బాటలు వేస్తుంది. ప్రతి స్టూడెంట్ కు ఉచిత నాణ్యమైన విద్యతో పాటు వారి స్కిల్స్ ను పెంచి జీవితంలో నిలదొక్కునేలా తీర్చిదిద్దుతోంది.